Welcome to Citizen Force News. Annamayya జిల్లా ములకల చెరువులో నకిలీ మద్యం తయారు చేస్తున్న ముఠా గుట్టును పోలీసులు రట్టు చేశారు. ఈ ఆపరేషన్ లో భాగంగా నిర్వహించిన దాడుల్లో ఏకంగా ఒక కోటి డెబ్బై ఐదు లక్షల రూపాయల విలువైన నకిలీ మద్యాన్ని అధికారులు స్వాధీనం చేసుకున్నారు. కడప ప్రొహిబిషన్ మరియు ఎక్సైజ్ అసిస్టెంట్ కమిషనర్ చంద్రశేఖర్ రెడ్డి తెలిపిన వివరాల ప్రకారం విజయవాడకు చెందిన జనార్దన్ రావు, అతని అనుచరుడు రాజు కలిసి ములకల చెరువులోని కనుగొండ ఆర్చి ప్రాంతంలో ఒక ఇంటిని అద్దెకు తీసుకొని ఈ నకిలీ మద్యం తయారీ కేంద్రాన్ని నిర్వహిస్తున్నారు. వీరు తయారు చేసిన మద్యాన్ని పలు ప్రభుత్వ మద్యం దుకాణాలతో పాటు ముఖ్యంగా తంబళ్లపల్లె నియోజకవర్గంలోని వివిధ ప్రాంతాలకు సరఫరా చేస్తున్నారు. ప్రభుత్వ ధర కంటే తక్కువ ధరకే ఈ మద్యాన్ని విక్రయిస్తూ సొమ్ము చేసుకుంటున్నారు. ఇటీవల పెద్దతిప్ప సముద్రం మండలంలో జిల్లా ఎన్ఫోర్స్మెంట్ అధికారులు తనిఖీలు నిర్వహించారు. ఈ తనిఖీల్లో భాగంగా నకిలీ మద్యం తరలిస్తున్న ఓ వాహనాన్ని అడ్డుకున్నారు. మద్యం సీసాల మీద ఉన్న లేబుళ్లను స్కాన్ చేయగా ఈ అక్రమ మద్యం తయారీ వ్యవహారం వెలుగులోకి వచ్చింది. సమాచారం అందుకున్న అధికారులు గత నాలుగు రోజులుగా నిఘా ఉంచి దాడులు నిర్వహించారు. పదిహేను వేల నకిలీ మద్యం సీసాలు, ఒక వెయ్యి యాభై లీటర్ల స్పిరిట్ క్యాన్లు, పదిహేను వందల లీటర్ల బ్లెండ్, పదివేల ఖాళీ మద్యం బాటిళ్లు, మూతలు, స్టిక్కర్లు, తయారీ పరికరాలు, ఇతర సామాగ్రితో పాటు సరఫరాకు వినియోగిస్తున్న వాహనాన్ని అధికారులు సీజ్ చేశారు. ఈ కేసులో మొత్తం పది మందికి పైగా నిందితులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. తమిళనాడులోని కృష్ణగిరి తిరుపత్తూరుకు చెందిన మరిమారన్, సురేష్, సూర్య, ఆనందన్, ఒడిషా బ్రహ్మపూర్కు చెందిన ఆనంద్ దాస్, మిథున్, విశాఖపట్నానికి చెందిన సయ్యద్ అలీ, వాహన డ్రైవర్ బాలరాజు, నకిలీ మద్యం కలిగి ఉన్న బెల్ట్ షాప్ నిర్వాహకుడు రంగ సముద్రానికి చెందిన నాగరాజు, పెద్ద తిప్ప సముద్రంలోని మద్యం దుకాణ నిర్వాహకుడు కట్టా సురేంద్ర నాయుడులను పోలీసులు అరెస్ట్ చేశారు. తయారీకి కీలక సూత్రధారులుగా భావిస్తున్న జనార్దన్ రావు, రాజు, ములకల చెరువులోని రాక్ స్టార్ మద్యం దుకాణ నిర్వాహకుడు రాజేష్ తదితరులపైన అధికారులు కేసు నమోదు చేశారు. గతంలోనూ ఎక్సైజ్ అండ్ ప్రొహిబిషన్ అధికారులు రెక్టిఫైడ్ స్పిరిట్ తో నకిలీ మద్యం తయారు చేస్తున్న రాకెట్ గుట్టు రట్టు చేశారు. అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని అల్లవరం మండలం కొమరగిరి పట్టణంలో నకిలీ మద్యం తయారు చేస్తున్న స్థావరంపై దాడి చేసి ఎనిమిది మంది నిందితులను అరెస్ట్ చేశారు. ఈ దాడిలో వెయ్యి అరవై ఐదు లీటర్ల స్పిరిట్, నూట పదిహేను లీటర్ల నకిలీ మద్యం సీసాలు, దాన్ని తయారు చేయడానికి ఉపయోగించే ఒక యంత్రం, ఇతర పరికరాలను స్వాధీనం చేసుకున్నారు. కోనసీమతో పాటు కాజులూరు, పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు, హైదరాబాద్ కు చెందిన వ్యక్తులు ఈ ముఠాలో ఉన్నట్లు అధికారులు గుర్తించారు. వీరంతా బృందాలుగా ఏర్పడి నకిలీ మద్యం తయారు చేస్తున్నారని ఎక్సైజ్ దర్యాప్తులో వెల్లడైంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం citizen force news channel ను సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కొత్త వీడియో నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ ను క్లిక్ చేయండి.